శ్రీరామాయణాన్ని రచించే ముందు వాల్మీకి మహర్షి ఏం చూశారో మీకు తెలుసా? నారద మహర్షి వంద శ్లోకాలతో Ramayana న్ని వాల్మీకి మహర్షికి చెప్పారు. నారద మహర్షి వెళ్ళిపోయారు. వాల్మీకి మహర్షి గంగానది తీరంలో ఉన్న తమసా నది దగ్గరకు వెళ్ళి అందులో స్నానం చేయడానికి దిగారు. అప్పుడే తన శిష్యుడు అయిన భరద్వాజునితో, ఓ భరద్వాజ, ఏ బురద లేకుండా కల్మషం లేని ఈ తీర్థం చూడు, ఎంత అందంగా ఉందో. నా స్నాన వస్త్రాన్ని ఇవ్వు, అతి పవిత్రమైన ఈ నదిలో స్నానం చేస్తాను, నీవు కూడా ఇక్కడే స్నానం చేయి అన్నారు. భరద్వాజుని నుండి ఆ వస్త్రాన్ని తీసుకుని ఆ చుట్టూ ఉన్న అడవిని చూస్తున్నారు. అక్కడే రెండు క్రౌంచ పక్షుల కిలకిల రావాలు వినిపిస్తే వాటి వైపు చూశారు. అన్ని ప్రాణులను ఏ కారణం లేకుండా బాధ పెట్టే స్వభావం ఉన్న ఒక కిరాతుడు అంటే బోయవాడు వాల్మీకి మహర్షి చూస్తున్న సమయంలోనే ఆ క్రౌంచ పక్షుల్లో ఉన్న మగ పక్షిని బాణంతో కొట్టాడు. ఆ బాణం దెబ్బ తగలగానే ఆ పక్షి నేల మీద పడి గిలగిలా కొట్టుకుంటుంటే ఆ ఆడపక్షి అరుస్తూ దాని చుట్టూ తిరుగుతుంది. ఆ పక్షిని చూసి వాల్మీకి మహర్షి చాలా బాధపడ్డారు.